ఈరోజు ఈ మూడు వేల కోట్ల రూపాయల అంశంలో ఇంత పెద్ద ఎత్తున కేఎన్ఆర్ దాంట్లో మళ్ళీ మీ తమ్ముడు ముఖ్యమంత్రి గారు తమ్ముడు కూడా పార్ట్నర్ అని చెప్పి చెప్పుకుంటున్నారు కేఎన్ఆర్ కంపెనీ నరసింహారెడ్డి గారి కంపెనీలో మీ తమ్ముడు కూడా పార్ట్నర్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు మరి వర్క్ లేకుండా మొత్తం కంపెనీ కా ఇంకా దాని మీద నేను మాట్లాడదలుచుకోలేదు కానీ మీ సొంత బామ్మది అయినటువంటి సృజన్ గారు సోదా కంపెనీకి సంబంధించినటువంటి అంశంలో మరి గతంలో గత ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కుటుంబ పాలన గత ప్రభుత్వాన్ని ఎప్పుడు నిందిస్తూ అది కుటుంబ పాలన అని చెప్పేసి చేశారు హరీష్ ఇద్దరే ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని చెప్పారు కదా మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు తమ్ముడు ముఖ్యమంత్రి గారు బామ్మది కుటుంబ అంశాలకు వెళ్ళడం లేదు ఈ అంశంలో మరి ఈ కాంట్రాక్ట్ విషయంలో వారు ఇన్వాల్వ్ ఉన్నారు కదా మరి ఈ అంశంలో మీరు ఏం సమాధానం చెప్తారో అని చెప్పేసి మాత్రమే నేను అడుగుతా ఉన్నాను ఎవరి పాలైందిరో తెలంగాణ ఎవరి పాలైందిరో తెలంగాణ పాటలు పదే పదే పాడారు కదా మీరు పీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఈరోజు తెలంగాణలో కాంట్రాక్టర్లు లేరా మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లు అన్నారు కదా మరి ఈరోజు మెగా కృష్ణారెడ్డి గారికి ఏఎంఆర్ కంపెనీకి మీరు ఏ రకంగా ఈ టెండర్లు దారాదత్తం చేశారో సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను మెగా కృష్ణారెడ్డి ఒకవైపు కాళేశ్వరంలో ఆయన మీద జుడిషియల్ ఎంక్వైరీ నడుస్తూ ఉంటే అదే మెగా కృష్ణారెడ్డికి నువ్వు పదకొండు వందల కోట్ల రూపాయల దిల్ నుంచి నువ్వు మహబూబ్ నగర్ మీ సొంత జిల్లాలో వర్క్ ఇచ్చినావంటే మరి మెగా కృష్ణారెడ్డి మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీ ఉత్తదేనా మెగా కృష్ణారెడ్డికి ఉన్నటువంటి సంబంధాలు ఏంది మరి మెగా కృష్ణారెడ్డి గతంలో నువ్వే చెప్పినావు కదా మెగా కృష్ణారెడ్డి అవినీతి సొమ్మును కక్కిస్తానని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మెగా కృష్ణారెడ్డి మీద ఇప్పటి వరకు ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీ కానీ ఆలోచన చేయకుండా నువ్వు మెగా కృష్ణారెడ్డి సొమ్ము కక్కిస్తానంటే ఇక్కడ ప్రభుత్వంకి రికవరీ చేస్తావేమో అనుకున్నాను కానీ ఈ రకంగా ప్రైవేట్ గా అని చెప్పి నేను అనుకోలేదు మరి మెగా కృష్ణారెడ్డి మీద జుడిషియల్ ఎంక్వైరీ నడుస్తున్న సందర్భంగా కనీసం బ్లాక్ లిస్ట్ చేయకుండా కూడా కొత్తగా కాంట్రాక్ట్ ఇవ్వకుంటే బాగుండదు కదా మరి మెగా కృష్ణారెడ్డికి ఏ రకంగా ఈరోజు ఎస్కరేట్ చేసినటువంటి దొంగ చాటుగా చీకటి ఒప్పందం చూసినటువంటి కాంట్రాక్టు దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు మెగా రెడ్డి గారికి ఇచ్చిన కాంట్రాక్ట్ మీద అని చెప్పి అడుగుతున్నా అది మాదిరిగా ఏమారు కూడా తెలంగాణ వాడు కాదు కదా గతంలో మీరు తెలంగాణ కాంట్రాక్టర్ లేరు అని చెప్పినటువంటి మీరు లేరు అని చెప్పినటువంటి మీరు ఈరోజు మరి మీరు కూడా అదే బాటలో నడుస్తున్నమాట వాస్తవం కాదా అని అడుగుతున్నాను